హలో థ్యాంక్ యూ ఫర్ కమ్మింగ్ అండి అండ్ థ్యాంక్ యూ సర్ ఫర్ గ్రేసింగ్ అస్ విత్ యూర్ ప్రజెన్స్ తెలుగమ్మాయి కానీ తెలుగులో కొంచెం ఫార్మల్గా మాట్లాడాలంటే అసలు సడన్గా వచ్చిన తెలుగు కూడా పోతుందండి ఐ ఎమ్ జస్ట్ వెరీ గ్లాడ్ ఇది నా ఫస్ట్ మూవీ అని అండ్ నా డైరెక్టర్ ఐ థింక్ అక్కడ మాస్టర్ ఫర్ అండ్ ఈ బెటర్ విజయ్ గారిని అడిగాను నేను ఎందుకు నన్ను కాస్ట్ చేశారంటే నాకు థింగర్గా ఉండవు ఒక అమ్మాయి కావాలి అందుకని నిన్ను పెట్టుకున్నా అన్నారు కదా ఓహ్ సో నాకేం చెప్పాలి దరికి ని లైన్స్ తీసేసుకున్నా సారీ అండ్ కాస్ట్ కుస్తే ఐ థింక్ ఐ యామ్ ట్రూలీ లక్కీ ఇద నా ఫస్ట్ ఎక్స్‌పీరియన్స్ ఇలాంటి కాస్ట్ తో ఒక్కొక్కల కామిక్ టైమింగ్ అసలు వేరే లెవెల్ ఉంది నేను నేర్చుకునేది చాలా ఉంది ఒక్కొక్కల దగ్గర నుంచి సో ఐ యామ్ ఎక్స్ట్రీమ్లీ ఎక్స్ట్రీమ్లీ ఎక్సైటెడ్ టు బి అ పార్ట్ ఆఫ్ దిస్ ప్రాజెక్ట్ అండ్ स्पेशल थैंक यू टू బనివాసు సర్ బానూ ప్రతాప్ సర్ కళ్యాణ్ సర్ అండ్ సోమరాజు సర్ ఫర్ డూయింగ్ టేకింగ్ దిస్ గ్యాంబిల్ ఇది టోటల్ క్రెడిట్ అరవింద్ గారికి ఇవ్వాలండి నాకు ఎందుకంటే గుర్తుంది స్టిల్ నాకు విజయ్ ఐదు ఆప్షన్లు ఇచ్చాడు ఓకే నేను అరవింద్ గారి ఫస్ట్ ఫోటో మీద పెట్టాను ఎందుకంటే నేను అప్పుడు ఇన్స్టా పెద్ద ఎక్కువ ఫాలో అవట్లేదు పెట్టగానే ఆ ఈఎంఐ ఐఎంఐ ఇంక హీరోయిన్ ఈఎంఐ వెళ్ళిపో వెళ్ళిపో అని చెప్పి నేను రూమ్ నుంచి పంపింగ్ చేశాను నాకు ఇప్పటికీ గుర్తుంది నాకు ఇప్పుడు దాకా ఎవరు చెప్పలేదు సార్ ఇలాంటి సెకండ్ ఫోటో కూడా ఆయన చూడలేదు ఒకసారి కాల్ చెప్తారా సార్ ఇక్కడ నుంచి ఒకసారి థ్యాంక్ యూ సెకండ్ ఫోటో కూడా చూడలేదు కాదు సార్ ఇంకా ఉన్నాయి ఆప్షన్ అంటే అబ్బాయి ఈ అమ్మాయి గురించి నాకు బాగా తెలుసా నీకు పని అయిపోద్ది హండ్రెడ్ పర్సెంట్ నీకు కదా నాకు తెలుసు కదా ఎల్పి వెళ్ళిపో అని చెప్పి సెకండ్ కూడా చూడలేదు ఆయన సో హండ్రెడ్ పెంట్ హౌస్ మీరు నాకు ఏమవ్వలేదు నా మనసులో మీకు పెంట్ హౌస్ ఉంది ఇప్పుడు ఓకే